విశాఖ స్టీల్ ప్లాంట్కు ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ఆదుకున్నది ఎన్డీఏ ప్రభుత్వమేనని చంద్రబాబు తెలిపారు. గడిచిన ఐదేళ్లలో స్టీల్ ప్లాంట్ను నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. స్టీల్ ప్లాంట్ను కాపాడుతామని ఎన్నికలో ఇచ్చిన హామీ మేరకు పట్టుదలతో పనిచేశామని, చిత్తశుద్ధితో ముందుకు వెళ్తామని చెప్పారు. ఏడు నెలలుగా చేసే ప్రయత్నాలు ఫలించాయని, ప్రధాని మంత్రి దీనిపై సానుకూలంగా స్పందించారని అన్నారు. ఇది విశాఖ ప్రజల అభిష్టం, కార్మికుల శ్రమ, విశాఖ ఉక్కును మళ్లీ కాపాడుకోగలమని వ్యాఖ్యానించారు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రివైర్ ప్యాకేజీ ఇవ్వడం అరుదైన విషయమని అన్నారు. అందరం కలిసి కష్టపడి స్టీల్ ప్లాంట్ను అభివృద్ధి బాటలో నడిపించి మంచి పేరు తీసుకురావాలని కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నానని అన్నారు చంద్రబాబు.
అక్కడి నుంచి అంటే ఎప్పుడు ఈ యొక్క స్టీల్ ప్లాంట్కి ఇబ్బంది వచ్చినా ఆదుకునింది ఎన్డీఏ ప్రభుత్వం. ఆ రోజు ఇక్కడుంది ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం. మళ్ళీ ఇలాంటి అనేక పరిశ్ర సమయాల్లో ముందుకు వచ్చాం, ముందుకు వచ్చి ఇవన్నీ చేశాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. దానివల్ల కూడా చాలా ఇబ్బంది వచ్చింది. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చాం. అదే సమయంలో ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని చాలా స్పష్టంగా చెప్పి నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దీని మీద శ్రద్ధ పెట్టాం, అనేక మీటింగ్లు పెట్టాం. ఆ రోజు మీటింగ్లో ఎంపీగా ఉండే భరత్ గారు కూడా అక్కడికి రావడం, అక్కడ ఆయన కూడా రిప్రజెంట్ చేయడం. అదే మాదిరిగా మేము ఒక మీటింగ్ కాదు, సిరీస్ ఆఫ్ మీటింగ్స్ జరిగాయి. ఒకరోజైతే రాత్రి పన్నెండున్నర గంటలకు మీటింగ్ పెట్టాం. ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు చాలా బిజీగా ఉండడం, మహారాష్ట్ర నుంచి లేట్ నైట్ రావడం, ఆ లేట్ నైట్ వస్తే కాదు మళ్ళీ నేను వెళ్ళాలి కాబట్టి ఆ రాత్రి అర్ధరాత్రి కూర్చొని సమీక్ష చేశాం. ఏదేమైనా ఒక పట్టుదలతో పనిచేశాం, చిత్తశుద్ధితో ముందుకు పోయాం. ఏడు నెలలు దీనికి చేసిన ప్రయత్నాలు ఈరోజు ఫలించాయి. ప్రధానమంత్రి గారు దీనిపైన సానుకూలంగా స్పందించారు. ఒక ఒక మాటలో చెప్పాలంటే ఇది అసాధ్యం అనుకున్నది సాధ్యంగా అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇది విశాఖపట్నం ప్రజల అభీష్టం, కార్మికుల యొక్క శ్రమ. దీన్ని మళ్ళీ కాపాడుకోగలిగాం, మళ్ళీ ట్రాక్లో పెట్టగలిగాం. ఈరోజు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఈ ఇండస్ట్రీని రివైవ్ చేయడానికి ఇవ్వడం అనేది అరుదైన అనుభవం. ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో నేను విశాఖపట్నంలో పనిచేసే కార్మికులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనందరి బాధ్యత మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.